Hey guys, నేను మీ భద్రాని. ముందుగా మన వాలంటీర్స్కి మంచైనా చెడైనా ఏదైనా సరే మన ఛానల్లో రావడం జరుగుతుంది. రీసెంట్గా వాట్సాప్ గ్రూప్లలో ఒక మెసేజ్ అయితే స్ప్రెడ్ అవుతుంది. వాలంటీర్లకి సేవామిత్ర లేదు అంటే పదివేలది అవార్డు అనేది తీసేసి ఇరవై వేలది ముప్పై వేలది డైరెక్ట్గా సేవా రత్న వజ్ర అనే ఇస్తారు. సో ప్రతి ఒక్కరికి ఇది గుడ్ న్యూస్ అనే చెప్పుకోవచ్చు. ఇట్లు మీ ఎంఎల్ఓ అని ఒక మెసేజ్ అయితే ప్రతి వాట్సాప్ గ్రూప్లో అయితే స్ప్రెడ్ అవుతుంది. ఇప్పటికే నాకు చాలామంది వాట్సాప్లో మెసేజ్ చేస్తున్నారు, అలాగే యూట్యూబ్లో కామెంట్ చేస్తున్నారు. అసలు మనకి సేవామిత్ర అనేది నిజంగా తీసేస్తున్నారా లేదు? ఇప్పుడు కొంతమంది మేము కొత్తగా జాయిన్ అయ్యాము, మేము జాయిన్ అయ్యి six months seven months ten months అవుతుంది, మాకు కూడా ఈ అవార్డ్స్ అనేటివి వస్తాయి. ఒకవేళ వస్తే ఏ అవార్డు వస్తుంది, అసలు ఈ మెసేజ్ రియలా ఫేక్ అని ప్రతి ఒక్కరైతే అడుగుతున్నారు. ఈరోజు వీడియోలో వచ్చేసి నేను మీకు వాలంటీర్స్ సంబంధించి అవార్డ్స్ సమగ్ర సమాచారం అయితే ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. సో I think ఈ వీడియో మీకు యూస్ఫుల్ అవుతుంది అనుకుంటే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇన్ కేస్ ఈ ఇన్ఫర్మేషన్ మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయాలనుకుంటే ఇప్పుడే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయగలరు. సో ముందుగా చూసుకున్నట్టయితే అవార్డ్స్ అనేది మనకి రీసెంట్గా ఉగాది అయితే రిలీజ్ చేస్తామని చెప్పారు. కానీ ఉబా ఉగాది అనేది ఎలక్షన్ ఆఫ్టర్ ఉంది కాబట్టి మనకి ఇప్పుడు ఏం చెప్తున్నారు గవర్నమెంట్, సో ఫిబ్రవరిలోనే రిలీజ్ చేస్తామని చెప్పారు. నిన్న క్యాబినెట్ మీటింగ్లో కూడా మనకి అవార్డ్స్కి సంబంధించి ఎటువంటి న్యూస్ అయితే అసలు రాలేదు. జస్ట్ మనకి ఏంటి డిఎస్సి గురించి, అలాగే అటవీ శాఖ, ఇట్లా కొన్ని వేరే వేరే ప్రాజెక్ట్స్ గురించి డిస్కషన్ చేయడం జరిగింది. కానీ ఇందులో మనం వాలంటీర్స్ సంబంధించి అవార్డ్స్ అనే విషయం ఎక్కడ తీసుకుని రాలేదు. కానీ మన వాట్సాప్ గ్రూప్లో చూసుకున్నట్టయితే అందరికీ నమస్కారం, సో త్వరలో వాలంటీర్లందరికీ సేవామిత్ర తీసేస్తున్నాము, సేవామిత్ర తీసేసి సేవారత్న సేవా వజ్ర ఇస్తాము. సో ఈ విషయం మీరందరూ పరిగణించుకొని వాలంటీర్స్కి పదివేలు శాలరీ అయితే చేస్తున్నాము, ఈ విషయం మీరందరూ దృష్టిలో పెట్టుకొని మంచిగా చేయండి, ఇట్లు మీ ఎంఎల్ఓ త్వరలో మీకు మీటింగ్ అయితే పెడతారు, ఇలా ఒక మెసేజ్ అయితే వస్తుంది. సో ఒక చిన్న విషయం ఆలోచించండి, మనకి అఫీషియల్గా అయితే ఎటువంటి న్యూస్ అయితే రాలేదు. అంటే ఒక జియో కానీ ఒక పీడిఎఫ్ రూపంలో కానీ మెసేజ్ అయితే ఎక్కడా రాలేదు. జస్ట్ మనకి ఏమొచ్చింది, వాట్సాప్ గ్రూప్లలో స్ప్రెడ్ అయింది. ఈ వాట్సాప్ గ్రూప్లలో సపోజ్ మీరే ఉండరు, సో నా పేరు ఒక ఎల్లయో పుల్లయో ఈ వాలంటీర్ల అవార్డ్స్ అన్నీ రేపు రిలీజ్ చేస్తున్నామని ఒక మెసేజ్ మీరు పెట్టినట్టయితే ఇది ప్రతి ఒక్క గ్రూప్ అయితే స్ప్రెడ్ అవ్వడం జరుగుతుంది. ఇలా స్ప్రెడ్ అయితే సో అది హండ్రెడ్ పర్సెంట్ ఫేక్ న్యూస్ అనే అనుకోవచ్చు. ఎందుకంటే మనకి ఒక జియో కానీ పీడిఎఫ్ కానీ ఒక న్యూస్లో కానీ అయితే రావాలి కదా, ఎక్కడా రాలేదు. కానీ ఒక వాట్సాప్ గ్రూప్లలో మాత్రమే వస్తుంది. సో ఇన్ కేస్ ఇది ఒకవేళ నిజంగా మనకి ఈ అవార్డ్స్ ఇట్లనే గవర్నమెంట్ టెన్ థౌజండ్ తీసేసి ట్వంటీ థౌజండ్ థర్టీ థౌజండ్ వేస్తే సంతోషం, ఎందుకంటే అది మనకి గుడ్ న్యూస్ అనే చెప్పుకోవచ్చును. కానీ ఇది అఫీషియల్గా అయితే రాలేదు, ఈ విషయం గుర్తుపెట్టుకోండి. అన్అఫీషియల్గా మాత్రమే ఈ న్యూస్ అయితే స్ప్రెడ్ అవుతుంది. ఇన్ కేస్ ఇది అఫీషియల్గా కనుక వస్తే హండ్రెడ్ పర్సెంట్ మన ఛానల్లో వీడియో అయితే మస్ట్ షుడ్బీగా వస్తుంది.
సో ఇంతకుముందు ఏ విధంగా అన్న సపోజ్ కొంతమంది నాకు మెసేజ్ చేశారు, మేము జాయిన్ అయ్యి టెన్ మంత్స్ అలాగే లెవెన్ మంత్స్ అలా అవుతుంది, మా పేరు వస్తుందా రాదా అని. సో ఇంతకుముందు ప్రీవియస్ ఇయర్స్లో వాలంటీర్స్ అవార్డ్స్కి వన్ ఇయర్ అయితే ఖచ్చితంగా అయి ఉండాలి. కానీ ఇప్పుడు ఎలక్షన్ ఉంది అనే దృష్టి అంటే కొంచెం ఎలక్షన్ జరుగుతుంది, వాలంటీర్స్కి కూడా ఈ అవార్డ్స్ అనేది ఇస్తే కొంచెం బాగుంటారనే ఉద్దేశంతో ఒకవేళ వీలైతే ప్రతి వాలంటీర్కి సేవామిత్ర వచ్చేదానికి అవకాశం అయితే ఉంటుంది. సో ఇన్ కేస్ దీని గురించి ఏదైనా ఒకవేళ అప్డేట్ ఏదైనా వస్తే ఖచ్చితంగా మన ఛానల్లో వీడియో వస్తుంది. సో ఈ వీడియోలో నేను చెప్పేది ఏంటంటే మనకి అఫీషియల్గా ఎటువంటి న్యూస్ అయితే రాలేదు, జస్ట్ మనకి వాట్సాప్ గ్రూపులలో మాత్రమే స్ప్రెడ్ అవుతుంది. ఒకవేళ ఇది మనకి నిజమైతే చాలా సంతోషం, ఒకవేళ నిజం కాకపోతే అనవసరంగా దీని మీద మీరు ఎక్స్పెక్టేషన్ పెట్టుకొని ప్రతి ఒక్కరికి మెసేజ్ షేర్ చేసి ఇది నిజమా కాదా అని ఎవరిని అడగొద్దు దయచేసి. హండ్రెడ్ పర్సెంట్ ఇది నిజమైతే మన ఛానల్లో వీడియో వస్తుంది, ఆ వీడియో మీరు ఫాలో అయితే చాలు. అంటే మీరు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటే చాలు, ఆటోమేటిక్గా మీ మొబైల్లోనే మనకు వీడియో అనేది అయితే రియల్ ఆఫ్ ఫేక్ అనేది అయితే వస్తుంది. సో ఇది ఫ్రెండ్స్ ఇవాళ అప్డేట్. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అవుతుంది అనుకుంటే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో దీని గురించి ఏ న్యూస్ వచ్చినా అందరికంటే ముందుగా మన ఛానల్లో అయితే వీడియో అయితే వస్తుంది. దయచేసి వీడియోని అయితే ఎక్కడ చేయకుండా చివరి వరకు చూసి I think me friends కూడా షేర్ చేస్తారని కోరుకుంటున్నాను. జై హింద్.